నిర్గమకాండం ముప్పై నాలుగో అర్జెంట్ మరియు ఎహోవా మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము నీవు పగలగొట్టిన మొదటి పలక మీద నున్న వాక్యములను నేను ఈ పలకల మీద రాసేదను ఉదయం నాకు నీవు సిద్ధపడి ఉదయం నా సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని ఉండవలేను ఏ నరుడునో నీతో ఈ కొండకు రాకూడదు ఏ నరుడునో ఈ కొండ మీద ఎక్కడైనానో కనబడకూడదు ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చారు కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను మోషే తనకు ఎహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములో ఎహోవా దిగి అక్కడ అతనితో నిలిచి ఎహోవా అను నామమును ప్రకటించెను అతని ఎదుట ఎహోవా అతను దాటి వెలుచు ఎహోవా కనికరము దయా దీర్ఘశాంతము విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన ఎహోవా ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషుల నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి కుమారుల కుమారుల మీదికి రప్పించునని ప్రకటించెను అందుకు మోషే త్వరపడి నేల వరకు తలవంచుకుని నమస్కారం చేసి ప్రభువా నా మీద నీకు కటాక్షం కలిగిన ఎడల నా మనవి ఆలకించుము దయచేసి నా ప్రభువు మా మధ్య నుండి మాతో కూడా రావలేను వీరు లోబడనొల్లని ప్రజలు మా దోషమును పాపమును క్షమించి మమ్మను నీ స్వాస్యంగా చేసుకొనమనెను అందుకు ఆయన ఇదిగో నేను ఒక నిబంధన చేయించున్నాను భూమి మీద ఎక్కడైనాను ఏ జనంలోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్ర నీ ప్రజలందరి ఎదుట చేసేదను నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ ఎహోవా కార్యం చూచెదరు నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది నేడు నేను నీ కార్యాపించు దాన్ని అనుసరించి నడువుము ఇదిగో నేను అమ్మోరీలను కనానీయులను హిత్తియులను పెరిచీయులను హివ్వీయులను ఎపుసీయులను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్తపడుము ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును కాబట్టి మీరు వారి బలిపీఠమును పడగొట్టి వారి బొమ్మలను పగలగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలెను ఏడే అనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు ఆయన నామం రోషం గల ఆయన రోషం గల దేవుడు ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడుము వారు ఇతరుల దేవతలతో వ్యభ్యరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఈ ఎడల నీవు వారి బలిద్రవ్యం తినకుండా చూచుకొనుము మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను ఎడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యవచరించి నీ కుమారులను తమ దేవతలతో చేయుదురేమో పోత పోసిన దేవతలను చేసుకొనవలదు మీరు పొంగని వాటి పండుగ ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్టు అభివు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటినే తినవలను ఏదైనాగా బీగు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చి తిరిగి ప్రతి తొలిచూలు పిల్లయు నాది నీ పశువులలో తైన ప్రతి మగది దూడయే గాని గొర్రెపిల్లయే గాని అది నాదగును గొర్రెపిల్లను ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలెను దాని విమోచింపని ఎడల దాని మెడను విరగతీయవలెను నీ కుమారులలో ప్రతి తొలిచూలు అని విడిపింపవలెను నా సన్నిధిని వారు వట్టి చేతులతో కనబడవలదు ఆరు దినములు నీవు పనిచేసి ఏడవ దినమున విశ్రమించవలెను దున్ను కాలమందైనను కోయు కాలమందైనను ఆ దినమున విశ్రమింపవలెను మరియు నీవు గోధుమల కోతలో ప్రథమాఫలముల పండగను అనగా వారముల పండుగను సంవత్సరాంతమందు పంట కూర్చు పండగను ఆచరింపవలెను సంవత్సరమునకు ముమ్మారు నీ పరు పురుషులందరూ ప్రభువును ఇస్రాయేలీల దేవుడునైన ఎహోవాస్ సన్నిధిని కనబడవలేను ఏలయనగా నీ ఎదుట నుండి జనములను వెళ్ళగొట్టి నీ పొలివేర్ను గొప్పవిగా చేసదను మరియు నీవు సంవత్సరమునకు ముమ్మారు నీ దేవుడైన ఎహోవా సన్నిధిని కనబడబోవునప్పుడు ఎవడను నీ భూమిని ఆశింపడు నీవు పులిసిన దానిలో నా బలి రక్తంను అర్పింపకూడదు పస్కా పండుగలోని బలి సంబంధమైన మాంసంను ఉదే కాలం వరకు ఉంచకూడదు నీ భూమి యొక్క ప్రథమ ఫలములలో మొదటివి నీ దేవుడైన ఎహోవా మందిరంలోనికి తేవలేను మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకబెట్టకూడదనెను మరియు ఎహోవా మోషతో ఇట్లనెను ఈ వాక్యములను రాసుకొను ఏదైనాగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇష్రాయేలీలతోనూ నిబంధన చేసి ఉన్నాను అతడు నలువది రెయిన్ బగలు ఎహోవాతో కూడా అక్కడ ఉండేను అతడు భోజనం చేయలేదు నీరు త్రాగలేదు అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా ఆ పది ఆజ్ఞలను ఆ పలక మీద రాసేను మోషే సీనాయి కొండ ది దిగుచుండగా శాసనం గల రెండు పలకలు మోషే చేతిలో ఉండరు అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అహరోనును ఇస్రాయేలీలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించను గనక వారు అతన్ని సమీపింప వెరచిరి మోషే వారిని పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రధానులందరూ అతని యుద్ధకు తిరిగి వచ్చి మోషే వారితో మాట్లాడాను అటు తర్వాత ఇస్రాయేలీలందరూ సమీపింపగా సీనాయి కొండ మీద ఎహోవా తనతో చెప్పినది యావత్తును అతడు వారికి ఆజ్ఞాపించెను మోషే వారితో ఈ మాట ఆ మాట చెప్పుట చాలించి తన ముఖము మీద ముసుగు వేసుకునేను అయనను మోషే అత మాట్లాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చి వరకు ఆ ముసుగు తీసివేశను అతడు వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపింపబడిన దాన్ని ఇష్రాయేలీలతో చెప్పాను మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇస్రాయేలీలు మోషే ముఖమును చూచిరి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వరకు తన ముఖము మీద ముసుగు వేసుకునేను